ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఘనంగా అభయాంజనేయ స్వామి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, కొత్త వలస మేజర్ పంచాయతీ పరిధిలోని దిగువఎర్రవానిపాలెం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవ వేడుకలు ఉత్సవ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. భక్తుల పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. నిమ్మకాయ దండలు, తమలపాకు పూజలు, సింధూర సమర్పణ కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో దివ్యాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయం విద్యుత్ కాంతులతో శోభాయమానంగా రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం బాలు రైడర్స్ వారిచే ఏర్పాటు చేసిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పలువురిని అలరించింది. కార్యక్రమంలో గ్రామ పెద్దలు పాలిక గోవింద, ఎర్ర చిన్నతల్లి నాయుడు, ఎర్ర స్వామినాయుడు, దొంగ లక్ష్మణరావు, దొంగ రమణ, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. Double nine double six four five eight five eight nine six three zero one three nine zero two double nine. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.